నూతన బస్సు సర్వీసులను ప్రారంభించిన గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల. గిద్దలూరు పట్టణంలోని ఆర్టీసీ డిపోలో నూతనంగా ఆరు బస్సు సర్వీసులను ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో గిద్దలూరు ఎమ్మెల్యే శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి పచ్చ జెండా ఊపి నూతన బస్సు సర్వీసులను ప్రారంభించారు. నూతన బస్సు సర్వీసులు తిరుపతి టు విజయవాడ నాలుగు బస్సు సర్వీసులను ప్రారంభించినట్లు ఆర్టీసీ డిఎం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిఎం చంద్రశేఖర్, టీడీపీ పట్టణ అధ్యక్షులు సయ్యద్ షానేషా వలి, పట్టణ టీడీపీ కౌన్సిలర్లు, నాయకులు, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ సార్, మనకి విజయవాడ రిక్వెస్ట్మెంట్ వచ్చింది సార్. Thank you sir. ఇది ఎక్స్ప్రెస్ సార్. ఇది ఇది ఫార్టీ నైన్ సీట్లు ఉంటాయి సార్.
ఓకే ఓకేనండి.
సార్ సార్ కొరియర్ ఇది ఒకటి సరిపోదు సార్ మనకి ఇప్పుడు ప్రజెంట్ కొరియర్. దీంట్లో కింద డిక్కీలు ఉంటాయి సార్. బ్యాక్ కూడా డిక్కీ ఉంటుంది సార్. బ్యాక్ ఉంటుంది, కింద సైడ్ కూడా డిక్కీలు ఉంటాయి సార్.
ఏంటి సార్?
స్టార్ట్ చేయండి సార్.